ఇలాంటి సామాన్యుల ఓటు ఎంత విలువైనదో సామాన్యుల సమస్య కూడా అంతే విలువైనదని చెప్పి నేను ఈరోజు అధికారులను కోరుకుంటా ఉన్నాను. మండల్ సర్వేయర్ గారు కావచ్చు, వారికి మించి ఇంకా పైన అధికారులు గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ నలుగురు వికలాంగుల బిడ్డల వెనుక మీరు అందరూ కూడా ఉండాలి, అన్యాయాన్ని ఆపాలి, వీళ్ళకు న్యాయం చేయాలని మనసారా కోరుకుంటున్నాము.
నా పేరు పరమేశ్వర్ అన్న.
పరమేశ్వరి.
నేను హౌస్ వైఫ్ అన్న.
House wife. ఇప్పుడు ఈ నలుగురు దాంట్లో మీరు అంతో కొంత కొంచెం నడవగలుగుతారు కదా?
అవునన్న, చాలా బాధగా అనిపిస్తుంది అన్న. ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. మాకు తొడగొట్టిన నిలబడలేరన్న, అందుకే మమ్మల్ని ఇట్లా చేస్తురన్న.
చెప్పని చెప్పామని చెప్పని చెప్పమ్మా, నీ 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 బాధను వ్యక్తపరచు. ఖచ్చితంగా ఈరోజు నీ బాధ విలువైనదే, వినడానికి సిద్ధంగానే ఉన్నా. మీరు చెప్పండి అమ్మా.
మేము చిన్నప్పటి నుంచి మా పింఛన్ పైసలతోనే బతికినామన్న. ఇప్పుడు పింఛన్ పెంచుతున్నారు, అది కూడా పెంచలేదు. మాకు వచ్చేసి పింఛన్తోనే మేము రూమ్ రెంట్ కట్టుకొని బతుకుతున్నాం. ఇవి వ్యవసాయం మీదనే బతుకుతుంటాం అన్న. ఇప్పుడు ఆ వ్యవసాయం కూడా చేయనిస్తలేరు. మేము ఎట్లా బతుకు?